Hello friends, welcome back to our channel. ఈరోజు మన టాపిక్ థింక్. ఈ వర్బ్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ప్రీవియస్ వీడియోస్ లాగానే ఈ వీడియో కూడా అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు దీని యొక్క meaning, verb forms, examples, negative sentences, questions, daily use conversations ఇవన్నీ ఒక్కొక్కటిగా నేర్చుకుందాము. వీడియో మధ్యలో వర్బ్ ఫార్మ్స్, టెన్సెస్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఒకవేళ అడ్వాన్స్ లెవెల్లో కావాలి అనుకుంటే, అంటే నెగిటివ్ సెంటెన్సెస్, ప్రశ్నలలో positive, negative and WH questions, ఈ విధంగా మిగతా పార్ట్ కూడా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఆల్రెడీ చేసిన వీడియోస్కి మరియు ఫ్యూచర్లో చేయబోయే వీడియోస్కి కూడా Part 2 రిలీజ్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఆలోచించండి లేదా ఆలోచించు. ఆలోచించండి లేదా ఆలోచించు అంటే థింక్ అంటాము. ఇంగ్లీష్లో థింక్ అంటే ఆలోచించండి లేదా ఆలోచించు. దీని గురించి చిన్న చిన్న పదాలు ఫస్ట్ కొన్ని నేర్చుకుందాం. సానుకూలంగా ఆలోచించండి. సానుకూలంగా అంటే positively. Think positively. Think positively. నేను తెలుగులో సెంటెన్స్ చెప్తాను, మీరు ఇంగ్లీష్లో సెంటెన్స్ చెప్పడానికి కొన్ని సెకండ్స్ ఆగి ఆలోచించి చెప్పండి, లేదా వీడియోని పాజ్ చేసి కూడా థింక్ చేయండి. మనం ఈరోజు థింక్ అనే టాపిక్ గురించి థింక్ చేస్తున్నాం కాబట్టి మీరు కూడా థింక్ చేసి ఆన్సర్ చేయండి. నెక్స్ట్, లోతుగా ఆలోచించండి. లోతుగా అంటే డీప్గా. Think deeply. Think deeply. ఆలోచించడం థింక్. థింక్ పాజిటివ్లీ అంటే సానుకూలంగా ఆలోచించండి. థింక్ డీప్లీ అంటే లోతుగా ఆలోచించండి. మళ్ళీ ఆలోచించండి అంటే థింక్ అగైన్. అగైన్ అంటే మళ్ళీ. జాగ్రత్తగా ఆలోచించండి. Think carefully. Think carefully. కేర్ఫుల్గా అంటే జాగ్రత్తగా. ఈ విధంగా చిన్న చిన్న పదాలతో మనం ఉపయోగిస్తూ ఉంటాము. కొంచెం పెద్ద వాక్యాలతో ఎలా ఉపయోగించాలో నేర్చుకుందాం. దాని గురించి ఆలోచించండి. దాని గురించి, అబౌట్ అంటే గురించి, ఆలోచించడం థింక్, దాని గురించి అంటే it. Think about it. దాని గురించి ఆలోచించండి. Think about it. దాని గురించి ఆలోచించి నాకు తెలియజేయండి. దాని గురించి ఆలోచించండి అంటే ఏమని చెప్పుకున్నాం? థింక్ అబౌట్ it అన్నాము. Think about it. నాకు తెలియజేయండి అంటే let me know. నాకు చెప్పు లేదా నాకు తెలియజేయండి. Think about it and let me know. Think about it, దాని గురించి ఆలోచించి నాకు తెలియజేయండి, అండ్ let me know. ఇప్పుడు థింక్ అనే వర్బ్ గురించి వర్బ్ ఫార్మ్స్ ఏ విధంగా ఉంటాయి, V1 to V5 ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. నెక్స్ట్ టెన్స్ చెప్తాను, నెక్స్ట్ పెద్ద పెద్ద వాక్యాలు చెప్తాను. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. V1 అంటే థింక్. థింక్ అంటే ఆలోచించు లేదా ఆలోచించండి. I think everyday. I think నేను ఆలోచిస్తాను. ఎప్పుడు? ఎవ్రీడే, ప్రతిరోజు. నేను ప్రతిరోజు ఆలోచిస్తాను.
V2 thought అంటే ఆలోచించాడు. హీ కాబట్టి ఆలోచించాడు. మరి షీ అయితే ఆలోచించింది, ఆమె కదా కాబట్టి ఆలోచించింది. దే అంటే ఆలోచించారు, దే అంటే వారు కదా, అందుకనే ఆలోచించారు అని చెప్పాలి. He thought about it. He thought అంటే అతను ఆలోచించాడు. దేని గురించి? అబౌట్ it, దాని గురించి. అది ఏదైనా విషయం కావచ్చు, దాని గురించి ఆలోచించాడు. V3 thought. Thought అంటే ఆలోచించిన అని. ఇది V3 ఫామ్లో ఆలోచించిన, ఇది V2 ఫామ్లో ఆలోచించాడు. She has thought already. She has thought already. ఆమె ఇప్పటికే ఆలోచించింది. లేదా he has thought already. అతను ఇప్పటికే ఆలోచించాడు అని చెప్పవచ్చు. ఇక్కడ హ్యాస్ థాట్ అని ఉపయోగిస్తాము V3 కాబట్టి. V2లో ఓన్లీ థాట్ అని ఉపయోగిస్తాము. V4 thinking, ఆలోచిస్తూ. ఆలోచిస్తూ అంటే they are thinking now. వారు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. V5 thinks, ఆలోచిస్తాడు. ఆలోచిస్తాడు అంటే he. He thinks every morning. అతను ప్రతి ఉదయం ఆలోచిస్తాడు. He thinks every morning. అతను ప్రతి ఉదయం ఆలోచిస్తాడు. ఇప్పుడు ఈ వర్బ్ ఉపయోగించి ఇంకా కొన్ని సెంటెన్సెస్ చూద్దాము. తర్వాత tenses, future, past and present టెన్స్లో ఏ విధంగా చెప్పాలో నేర్చుకుందాం. అతనిని గురించి ఆలోచించు లేదా అతని గురించి ఆలోచించు. ఆలోచించు అంటే థింక్, గురించి అంటే అబౌట్. ఎవరి గురించి? అతని గురించి. Think about him. Think about him. అతనిని గురించి ఆలోచించు. ఆమె గురించి ఆలోచించు. అతను అంటేనేమో హిమ్ అన్నాము, ఆమె అంటే హర్ అనాలి. Think about her. Think about her. ఆమె గురించి ఆలోచించు. వారిని గురించి ఆలోచించండి. వారు అంటే ఎవరు? దే. కాబట్టి think about them. Think about them. వారిని గురించి ఆలోచించు. చాలా ఎక్కువగా ఆలోచించవద్దు. ఎవరైనా ఏదైనా విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తే, ఎక్కువగా ఆలోచించకు, తలనొప్పి వస్తుంది అని అంటూ ఉంటారు కదా, అలాంటి సందర్భాలలో don't think too much. ఆలోచించు అంటేనేమో థింక్ అన్నాము, వద్దు అంటే నెగటివ్ కదా, అందుకని don't think. Don't think too much. చాలా ఎక్కువగా ఆలోచించవద్దు. మాట్లాడే ముందు ఆలోచించండి. మాట్లాడే ముందు, మాట్లాడడం అంటే స్పీక్, ముందు అంటే బిఫోర్. థింక్ బిఫోర్ ఎప్పుడు? You speak. నువ్వు మాట్లాడే ముందు ఆలోచించు. Think before you speak. నా గురించి ఆలోచించు. నా గురించి ఆలోచించు. Think about me. Think about me. రేపటి గురించి ఆలోచించు. రేపటి గురించి, రేపు అంటే టుమారో. Think about tomorrow. రేపటి గురించి ఆలోచించు. నేను ఆలోచిస్తాను. ఇప్పటివరకు ఆలోచించవద్దు, ఆలోచించండి, ఆలోచించు ఈ విధంగా చెప్పాము. కానీ ఇప్పుడు ఆలోచిస్తాను అంటే నా గురించి చెప్తున్నాను. ఇప్పటి వరకు వేరే వాళ్ళకి చెప్పాను, ఇప్పుడు నా గురించి చెప్పబోతున్నాను. కాబట్టి నేను ఆలోచిస్తాను. నేను ఆలోచిస్తాను అంటే I think. I think. నేను ఆలోచిస్తాను. నేను ఆలోచించను. ఆలోచిస్తాను అంటే I think అన్నాము. ఆలోచించను అంటే I don't think. Negative కదా, అందుకని డోంట్ ఉపయోగించాలి. I don't think. నేను ఆలోచించను.
నేను ఆలోచిస్తున్నానా? ఇది ప్రశ్న అడుగుతున్నాము. నేను ఆలోచిస్తున్నానా? ఎవరైనా నిన్ను అంత ఎక్కువ ఎందుకు ఆలోచిస్తున్నావు అని అడిగితే నేను ఆలోచిస్తున్నానా అని మీరు చెప్పే సందర్భంలో Am I thinking, am I thinking, నేను ఆలోచిస్తున్నానా అని చెప్పవచ్చు. నేను ఆలోచించడం లేదా? Am I not thinking? నేను ఆలోచించడం లేదా? నువ్వు చూసావా? Am I not thinking? నేను ఆలోచించడం లేదా? నేను ఆలోచిస్తున్నానా అంటే ఆమ్ I thinking. నేను ఆలోచించడం లేదా అంటే ప్రశ్నలో నెగటివ్ కాబట్టి ఆమ్ I not thinking. నేను ఆలోచించాను. నేను ఆలోచించాను. ఆలోచించాను అంటే ఆల్రెడీ జరిగిపోయింది. జరిగిపోయింది కాబట్టి పాస్ట్ టెన్స్ రావాలి. పాస్ట్ టెన్స్ అంటే థాట్. I thought. నేను ఆలోచించాను. I thought. నేను ఆలోచించలేదు. ఆలోచించాను అంటే I thought. ఇది కూడా ఆల్రెడీ జరిగిన విషయం. ఎందుకంటే ఆలోచించలేదు అనే విషయం ఆల్రెడీ చెప్పేశాము కాబట్టి I didn't think. I didn't think అంటే నేను ఆలోచించలేదు. I thought అంటే ఆలోచించాను. I didn't think అంటే నేను ఆలోచించలేదు. ఇక్కడ డిడ్ ఉపయోగించాం కాబట్టి వర్బ్ అనేది V1లో ఉంది, అందుకని థింక్ వచ్చింది, థాట్ రాలేదు. థాట్ అంటే ఆల్రెడీ పాస్ట్ టెన్సే, did ఉపయోగించాం కదా, అందుకని ఈ విధంగా ఆలోచించలేదు అంటే I didn't think అని చెప్పాలి. నేను ఆలోచించానా? అసలు నేను ఆలోచించానా అని ప్రశ్న అడిగినప్పుడు did I think, did I think, నేను ఆలోచించానా? నేను ఆలోచించలేదా? Didn't I think. ఇది నెగటివ్లో ప్రశ్న. ఎందుకు? Did I think. I think అంటేనేమో నేను ఆలోచించాను. Did I think అంటే ప్రశ్న, డిడ్ అనేది ముందు వస్తుంది, ప్లస్ did ఉపయోగించినందుకు వర్బ్ అనేది V1లో ఉంటుంది. అండ్ ప్రశ్నలో నెగటివ్ డిడెంట్ I think, నేను ఆలోచించలేదా అని ఈ విధంగా చెప్పాలి. నేను ఆలోచించానా అంటే did I think ప్రశ్న అడిగాము. నేను ఆలోచించలేదా అంటే డిడెంట్ I think. చించానా అంటే did I, చించలేదా అంటే డిడెంట్ I, ఈ విధంగా చెప్పాలి. నేను ఆలోచిస్తాను. నేను ఆలోచిస్తాను అంటే ఇంకా జరగలేదు. I will think. ఎందుకు? విల్ ఉపయోగించాము కాబట్టి ఇది ఫ్యూచర్లో జరగబోయే సెంటెన్స్ అన్నమాట. నేను ఆలోచించను. నేను ఆలోచించను అంటే I will not think. ఫ్యూచర్లో ఆలోచించను అని చెప్తున్నాను కాబట్టి I will not think. వీటి గురించి మీరు నోట్స్ అనేది రాసుకోండి. నోట్స్ రాసుకొని డిఫరెన్స్ కంపేర్ చేస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓన్లీ వింటే మీకు ఈ టెన్సెస్ దగ్గర ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇంకా కొన్ని డిఫరెంట్ సెంటెన్సెస్ చూద్దాము. మీ గురించి ఆలోచించండి. మీ గురించి ఆలోచించండి. Think about yourself. మీ గురించి అంటే your self. అది సరైనదే అని నేను అనుకుంటున్నాను. ఏది? అది సరైనదే అని నేను అనుకుంటున్నాను లేదా నేను ఆలోచిస్తున్నాను. I think that's right. I think that's right. అది సరైనదే అని నేను అనుకుంటున్నాను లేదా అది సరైనదే అని నేను ఆలోచిస్తున్నాను. నేను నీ గురించి ఆలోచిస్తాను. నేను నీ గురించి ఆలోచిస్తాను. I will think about you. I will think about you.
ఆమె చాలా వేగంగా ఆలోచిస్తుంది. ఆమె చాలా వేగంగా ఆలోచిస్తుంది. చాలా వేగంగా అంటే టూ ఫాస్ట్. ఆమె అంటే షీ, ఆలోచించడం think. She thinks too fast. She think too fast అనలేదు, she thinks అన్నాము. ఎందుకు? ఎందుకంటే he, she, it any name, he, she, it any name వచ్చినప్పుడు ఎస్ అనేది వాడతాము. ఎందుకు? He, she, it any name వచ్చినప్పుడు థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి ఎస్ అనేది ఎక్స్ట్రా వాడతాము. She think అనము. She thinks, he thinks, it thinks, any name. Any name అంటే రమ్య, రవలి, రమేష్, రాజేష్. ఆమె చాలా వేగంగా ఆలోచిస్తుంది అంటే ఆమె పేరు చెప్పాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్ రమ్య అనుకుంటే రమ్య చాలా వేగంగా ఆలోచిస్తుంది. Ramya thinks too fast. ఆమె ప్లేస్లో, అతని ప్లేస్లో వాళ్ళ పేరు రాయాలి. పేరు రాస్తే Ramesh thinks too fast, Rajesh thinks too fast, Ravali thinks too fast. ఈ విధంగా వాళ్ళ పేరు అనేది రాయాలి. వర్బ్ ఫామ్స్ వచ్చినప్పుడు మీరు అబ్జర్వ్ చేశారా? He thinks అని చెప్పాను. V5 ఫామ్లో థింక్స్, ఆలోచిస్తాడు. He thinks every morning లేదా ఆలోచిస్తుంది. She thinks every morning. ఆమె ప్రతి ఉదయం ఆలోచిస్తుంది లేదా అతను ప్రతి ఉదయం ఆలోచిస్తాడు. ఈ విధంగా థింక్స్ అంటే V5 form, thought అంటే V3 లేదా V2. V3 ఎలా గుర్తుపట్టాలి? హ్యాజ్ లేదా హ్యావ్ వస్తుంది. V1 think, V4 thinking. అతను ఆమె గురించి ఆలోచిస్తాడు. అతను ఆమె గురించి ఆలోచిస్తాడు. He thinks about her. He thinks అంటే అతను ఆలోచిస్తాడు. ఎవరి గురించి? అబౌట్ హర్, ఆమె గురించి. వారు మాట్లాడే ముందు ఆలోచిస్తారు. వారు ఆలోచిస్తారు అంటే they thinks. ఎప్పుడు? మాట్లాడే ముందు. They think before they speak. They think వారు ఆలోచిస్తారు. ఎప్పుడు? బిఫోర్ they speak, వారు మాట్లాడే ముందు ఆలోచిస్తారు. మేము పని గురించి ఆలోచిస్తాము. మేము ఆలోచిస్తాము, we think. కానీ మేము పని గురించి ఆలోచిస్తాము. About work. We think about work. మేము పని గురించి ఆలోచిస్తాము. We think about work. నాకు అనిపిస్తోంది మీరు సరే అని. నాకు అనిపిస్తోంది మీరు సరే అని. I think you are right. మీరు కరెక్టే అని నాకు అనిపిస్తుంది, లేదా నాకు అనిపిస్తుంది మీరు సరే అని, కరెక్టే అని, సరే అని. I think you are right. అతను స్పష్టంగా ఆలోచించడు. ఆలోచిస్తాడు అంటే థింక్, ఆలోచించడు అంటే డోంట్. ఇక్కడ డజంట్ వచ్చింది. ఎందుకు? అతను కాబట్టి. అతను ఎవరు? He, she, it any name అనేది థర్డ్ పర్సన్ సింగులర్ అంటే ఇవి వచ్చినప్పుడు మనం ఎస్ వాడాలని చెప్పాము. కానీ ఇక్కడ ఎస్ వాడలేదు. ఎందుకు? డజంట్ వచ్చినప్పుడు థింక్ V1 ఫామ్లోనే ఉంటుంది. Direct he thinks, she thinks అన్నప్పుడు ఎస్ వస్తుంది. డస్ వచ్చినప్పుడు ఎస్ రాదు. అతను స్పష్టంగా ఆలోచించడు. He doesn't think clearly. He thinks clearly అని చెప్పాలి. నెగిటివ్ కాబట్టి డజంట్, డస్ not. ఆమె దాని గురించి తర్వాత ఆలోచిస్తుంది. ఆమె దాని గురించి తర్వాత అంటే ఇంకా జరగలేదు కాబట్టి ఫ్యూచర్ టెన్స్లో ఉంటుంది.
She will think. ఆమె ఆలోచిస్తుంది. About it later. About it అంటే దాని గురించి, తర్వాత అంటే లేటర్. ఆమె దాని గురించి తర్వాత ఆలోచిస్తుంది. నేను నా భవిష్యత్తు గురించి ఆలోచిస్తాను. నేను నా భవిష్యత్తు గురించి ఆలోచిస్తాను. I will think. ఆలోచిస్తాను. I will think దేని గురించి? My future. నా భవిష్యత్తు గురించి ఆలోచిస్తాను. అతను తన ఉద్యోగం గురించి ఆలోచించాడు. తన ఉద్యోగం గురించి ఆల్రెడీ ఆలోచించిన విషయం చెప్పేశాడు, ఆలోచించాడు అని. కాబట్టి he thought about his job. తన జాబ్ అంటే his job. ఆమె ఇప్పుడు ఆలోచిస్తుంది. చిస్తుంది అంటే ఇంకా జరుగుతుంది. కాబట్టి she is thinking now. She is thinking now. ఇంకా జరుగుతుంది కాబట్టి థింకింగ్. థింక్ ప్లస్ ఐఎన్జి. ఇది V4 form అన్నమాట. వారు దాని గురించి ఆలోచించారు. వారు దాని గురించి ఆలోచించారు. They thought about it. వారు ఆలోచించారు. చించారు అంటే ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి thought. They thought about it. దాని గురించి, అబౌట్ it. వారు అంటే దే. దాని గురించి ఆలోచించవద్దు. ఆలోచించు అంటేనేమో థింక్, వద్దు అంటే don't think. దేని గురించి? దాని గురించి. ఏదైనా ఒక విషయం గురించి ఆలోచించవద్దు అంటే don't think about it అని చెప్పాలి. ఆమె తన పని గురించి ఆలోచిస్తుంది. She thinks about her work. She thinks about her work. నేను రేపటి గురించి ఆలోచిస్తాను. ఇంతకుముందు చెప్పాను కదా, తెలుగు వాక్యంలో తర్వాత రేపు అని ఉంటే అది ఇంకా జరగలేదు, భవిష్యత్తులో జరగబోతుంది కాబట్టి ఫ్యూచర్ టెన్స్లో ఉంటుంది. I will think. నేను ఆలోచిస్తాను. దేని గురించి? రేపటి గురించి. I will think about tomorrow. నేను రేపటి గురించి ఆలోచిస్తాను. థింక్ అనే వర్బ్ గురించి వర్బ్ ఫార్మ్స్, టెన్సెస్ అండ్ మిగతా చిన్న చిన్న వాక్యాలు, పెద్ద పెద్ద వాక్యాలు ఈ విధంగా ఉంటాయి. మరియు నీవు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు అనే తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎవరికైనా Part 2 video కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Part 2 వీడియోలో పాజిటివ్, నెగటివ్, ప్రశ్నలలో పాజిటివ్, నెగటివ్, WH questions, ఇంకా టెన్సెస్కి సంబంధించిన వాక్యాలు అందులో ఉంటాయి. కాబట్టి ఎవరికైనా Part 2 video కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.